మన దేశంలో ఉగ్రవాదం ఎందుకు పుడుతుంది? ఈ ప్రశ్నకు కొంతమంది రాజకీయ నాయకులు చెప్పే సమాధానాలు వింటే మన రక్తం మరిగిపోతుంది. బాధితులను వదిలేసి ఉగ్రవాదులకే వంత పాడటం, వాళ్ళ చర్యలను సమర్థించడం ఎంతవరకు కరెక్ట్? ఈ దేశద్రోహపు మనస్తత్వాన్ని ఇప్పుడు మీరే చూడండి. ఇటీవల కాశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి మెహబూబా ముఫ్తీ ఒక షాకింగ్ వ్యాఖ్య చేశారు. కాశ్మీర్లో ప్రభుత్వం ఒక విషపూరిత వాతావరణాన్ని సృష్టించింది, వాళ్ళు చేస్తున్న అఘాయిత్యాల వల్లే కాశ్మీర్ యువత దారి తప్పుతోంది అని ఆమె అన్నారు. అంటే యువత ఉగ్రవాదులుగా మారడానికి ప్రభుత్వమే కారణమని ఆమె పరోక్షంగా చెప్తున్నారు. ఈ వ్యాఖ్యలను అందరూ ఖండించారు. కానీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు హుస్సేన్ దల్వాయ్ మెహబూబాకు మద్దతుగా నిలిచారు. మెహబూబా ముఫ్తీ చెప్పింది నిజమే, కాశ్మీర్లో జరిగిన అన్యాయాల వల్లే ఇదంతా జరుగుతోంది, ఒక వర్గానికి వ్యతిరేకంగా ప్రభుత్వం వాతావరణాన్ని సృష్టించడం తప్పు అని ఆయన అన్నారు. ఒకసారి ఆలోచించండి, ఉగ్రవాదులు చేస్తున్న దాడులకు, వాళ్ళు చంపుతున్న అమాయక ప్రజలకు కారణం ప్రభుత్వమేనట. ఎంత విచిత్రమైన లాజిక్ కదా ఇది. సరే, వీళ్ళ లాజిక్ ప్రకారం అన్యాయం జరిగితే ఉగ్రవాదులుగా మారతారంటున్నారు కదా. పంతొమ్మిది వందల తొంభైలో కాశ్మీరీ హిందువులను వాళ్ళ సొంత గడ్డ నుండి తరిమి తరిమి కొట్టారు. వాళ్ళ ఇళ్లను, ఆస్తులను లాక్కున్నారు. వాళ్ళ ఆడవాళ్లపై అత్యాచారాలు చేశారు. వాళ్ళని చంపేస్తామని బెదిరించి ప్రాణభయంతో లోయను విడిచి పారిపోయేలా చేశారు. వాళ్లకు జరిగినంత అన్యాయం ఈ దేశంలో ఎవ్వరికీ జరగలేదు. మరి ఒక్క కాశ్మీరీ హిందువైనా తుపాకీ పట్టుకున్నాడా? ఒక్కడైనా సూసైడ్ బాంబర్ గా మారాడా? ఈ ప్రశ్నకు వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ఎందుకంటే వాళ్ళది ఉగ్రవాదులను వెనకేసుకొచ్చే ఓటు బ్యాంకు రాజకీయం. తమ సొంత వాళ్ళని చంపేది కూడా ఉగ్రవాదులే అయినా వీళ్ళకి మాత్రం వాళ్ళు బాధితుల్లా కనిపిస్తారు. ఈ దేశంలో బాంబులు వేసే వాళ్లకు, అమాయకులను చంపే వాళ్లకు కారణాలు వెతుకుతూ వాళ్ళను సమర్థించే ఈ రాజకీయ నాయకులను ఏమనాలి? ఈ ఉగ్రవాద అనుకూల మనస్తత్వంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ లో చెప్పండి. ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేసి ఈ నాయకుల అసలు స్వరూపాన్ని బయట పెట్టండి. జై హింద్.